హరిహరపుత్ర అయ్యప్పస్వామి జన్మదిన వేడుకలు సబ్బవరం హెడ్ క్వార్టర్స్ లో శుక్రవారం ఘనంగా నిర్వహించారు. ముప్పై ఎనిమిదవ పడి గురిస్వామి గెడ్డం సూరిబాబు సారథ్యంలో అయ్యప్ప స్వామి ప్రత్యేక పూజ నిర్వహించి హారతి ఇచ్చి ప్రసాద వితరణ ప్రారంభించారు. మండల వైకాపా అధ్యక్షుడు కర్రిబాబు, ప్రముఖ న్యాయవాది బేతిన శ్రీనివాసులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో గురుస్వామిల గెడ్డం సూరిబాబు, కట్టార్ ద్వారంపూడి సీను, చిత్రడా సీను, జగన్ ప్రకాష్ సుబ్రహ్మణ్యం, చిన్న సీను, పెన్నాం సతీష్, గణేష్ అచ్చెన్నాయుడు, డి ప్రసాద్, పెన్నాం నాగరాజు, సిన్స్ ఉసిరికాయల రాజేష్, కాశీ తదితరులు పాల్గొన్నారు.
స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. ఈరోజు అయ్యప్ప స్వామి జన్మదినం సందర్భంగా శ్రీ సాయి దుర్గా పీఠం, జగన్ స్వామి స్వామి పీఠం ఈరోజు.
మరి ఈరోజు స్వామి అయ్యప్ప మణికంఠ స్వామికి పుట్టినరోజు సందర్భంగా సబ్బవరం మరి సెంటర్లో శ్రీనివాస మరి పీఠం వారు మరి సబ్బవరంలో రెండు మూడు పీఠాలు కలిసి ఈ పుట్టినరోజు యథావిధిగా ఎప్పుడూ కూడా ఘనంగా నిర్వహిస్తున్నందుకు వాళ్ళకి ఎప్పుడూ కూడా ఆ మణికంఠ స్వామి ఎప్పుడూ కూడా ఆశీస్సులు వా పీఠాల మీద ప్రజల మీద అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాం. మరి ఇలాంటివి చేయాలంటే చాలా కృషి ఉండాలి, ఎందుకంటే పట్టుదల ఉండాలి. ఎందుకంటే భగవంతుడు సేవ చేయాలంటే అందరికీ కూడా రాదు. మరి వాళ్ళకి వచ్చిందంటే నిజంగా వాళ్ళు పెద్దలు చేసిన పుణ్యమో తెలియదు. కానీ మరి ఈరోజు సబ్బవరం సెంటర్లో ఎప్పుడూ కూడా మణికంఠ స్వామి పుట్టినరోజు వేడుకలు బాగా చేస్తున్నందుకు వారికి మా తరపున ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం.
శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి పుట్టినరోజు వేడుకలు ఈరోజు మన సబ్బవరం జంక్షన్ ఆంజనేయ స్వామి సర్కిల్లో జరుపుతున్నాం. సాయి దుర్గా పీఠం, అలాగే జగన్ స్వామి పీఠం, అలాగే లాయర్ గారు పీఠం, అలాగే కరిబాబు గారి పీఠం, ఈ యొక్క ఐదు ఆరు స్వామి పీఠాలన్నీ కలిపి ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుతున్నాము. ప్రతి సంవత్సరం ఈ యొక్క అయ్యప్ప స్వామి జన్మదిన వేడుకలు ప్రతి సంవత్సరం చేస్తున్నాము. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఏమంటే హిందూ ధర్మం చాలా దూరం అయిపోతున్నాం. ఎందుకంటే క్రిస్టియన్స్, ముస్లిమ్స్ మన హిందూ ధర్మాన్ని నాశనం చేస్తున్నారు. దయచేసి భక్తులకి ప్రజలకి తెలియజేసింది ఏమంటే, మనం పుట్టిన కాడి నుంచి మన సనాతన ధర్మం హిందూ ధర్మం, దాన్ని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. దయచేసి ప్రతి భారతీయుడు ఈ యొక్క సందేశాన్ని పది మందికి తెలియజేసి మన హిందూ సాంప్రదాయాన్ని కాపాడి మన సనాతన ధర్మాన్ని ముందుకు నడిపించి, అలాగే మేము ఇప్పటికి ఇరవై సంవత్సరాలు పూర్తి ఇరవై ఒక సంవత్సరం అయ్యప్ప స్వామి మాల వేసుకొని వెళ్తున్నామండి. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క అయ్యప్ప స్వామి జన్మదిన వేడుకలు ప్రతి సంవత్సరం మాకు చేతనైనంత వరకు, మాకు ఆర్థిక సహాయం ఉన్నంత వరకు మేము చేస్తున్నాం.